దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, మీరందరూ క్షేమంగా ఉన్నారని దేవుడి మహాకృపతో అనే దినములో ప్రార్థిస్తున్నాం. మీకోసం, మీ కుటుంబాల కోసం ఆత్మీయంగా ఉండాలని, బలపరుస్తున్నారని, దేవుని దీవిస్తున్నారని, దేవుని విశ్వాసిస్తున్నారని మీ కుటుంబం అన్ని విధానాలు పెట్టి మా దైవజనుల ప్రార్థిస్తున్నాం. మీరందరూ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తానండి. ప్రియమైన బిడ్డలారా, సహోదరా, మరి మా యూట్యూబ్ చూసిన వాళ్ళందరూ కూడా పేరు పేరున కూడా మరి వందనాలు తెలియజేస్తాను. మరి చూడండి, అందరికి షేర్ చేయండి, మరి అందరికి సర్ప్రైజ్ చేయండి. మా యూట్యూబ్ అనేక జనములు కూడా తెలియపరచాలి. దేవుణ్ణి మాటలు, దేవుని విజ్ఞాప మాటలు, దేవుని మరి విశ్వాసం మరి ఎలా ఉండాలి, మరి సంఘములో ఎలా ఉండాలి, దేవుడి మన కోసమే కాదా త్యాగం చేశాడు, ఆయన కోసం ప్రేమ కలిగి ఉండాలని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. మా వర్తమానాలు అందరూ తెలియజేయండి. మంచి సందేశాలు అందిస్తాను, మంచి వర్తమానాలు మీకు అందిస్తాను. దేవుడు మీ పక్షము ఉన్నట్లుగా దినదినములో దీవించబడాలని ప్రార్థన చేస్తాం. మరి చిన్న ప్రార్థన చేసుకుని వాక్యంలోకి వెళ్ళిపోతామండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. నాయన, మా సహోదరి సహోదరు ప్రేమించిన ప్రభా, ఏ దేశంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఎక్కడున్నా నివసించినా వాళ్ళ పని విషయాలు, కష్టం విషయాలు, కుటుంబ విషయాలు దీవించి ఆశ్రయించండి నాయనా. మరి మస్కట్లో ఉన్నా, సలలో ఉన్నా, దుబాయ్లో ఉన్నా, ఖత్తర్లో ఉన్నా, బెహారీలో ఉన్నా, మలేషియాలో ఉన్నా, సౌదీలో ఉన్నా, కువైట్లో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా నైనా మా తెలుగు ఆత్మీయులు దీవించి ఆశ్రయించండి. ప్రతి సంఘాలు కూడా ఉన్నారు, సంఘాలు కూడా దీవించి ఆశ్రయించండి. ప్రతి దైవజనులు కూడా దీవించి ఆశ్రయించండి. వాళ్ళందరి కుటుంబంతో క్షేమంగా ఉన్నట్లు కానీ సహాయం దయచండి. కృపగల దేవాన్ని స్తోత్రాలు. మా ఇండియా కోసం ప్రార్థిస్తున్నాం, దీవించి ఆశ్రయించండి. అలాగే మా తెలుగు రెండు రాష్ట్రాల కోసం ప్రార్థిస్తున్నాం. ప్రతి సంఘములో ప్రభు ఉన్న ఆత్మీయులందరూ దీవించండి. చిన్న సంఘాలు, పెద్ద సంఘాలు, ఆత్మీయ సంఘాలు, ఏ సంఘములు ఎక్కడున్నా ప్రభా తెలుగు రెండు రాష్ట్రాల కోసం ప్రతి దైవజనుల కోసం ప్రార్థిస్తాం. క్షేమంగా ఉన్నట్లుగా దీవించి ఆశ్రయించండి. ప్రతి రాజకీయ నాయకుల కోసం దీవించి ఆశ్రయించండి. వాళ్ళ కుటుంబంతా క్షేమంగా ఉన్నట్లుగా దీవించి ఆశ్రయించండి నాయనా. మరి ప్రతి ఒక్కరు ప్రభా రైతుల కోసం ప్రార్థిస్తున్నాం. అలాగే ప్రభా బాధపడిన వాళ్ళు ప్రభా, అలాగే జాబులు చేసిన వాళ్ళు, ప్రైవేట్ జాబులు, గవర్నమెంట్ జాబులు, ఎక్కడ పని చేస్తున్న రైతులు, అలాగే కూలి పని చేసిన వాళ్ళు ప్రభా, అనాథులు, బిచ్చగాళ్ళు నాయన, తిండి లేని వాళ్ళు ప్రభా ఎంతమంది రోడ్ల మీద నివసించే మార్గంలో ఎంతమంది ఉన్నారు ప్రభా. వాళ్ళందరూ దీవించి ఆశ్రయించి అన్ని దినములు ఆహారం ఇచ్చినట్టుగా దయచేయండి. ఆయా ప్రజల ద్వారాగా ఆహారం అందించినట్టు దయచేయండి. ఏ కష్టములో నష్టం వచ్చినా బాధ వచ్చినా అయా ప్రతి పరిష్కారం జవాబు సమాధానం అండి. నమ్ముని వాళ్ళు ప్రేమించండి, నమ్మని వాళ్ళు అందరూ కూడా ప్రేమించండి. వాళ్ళందరినీ ప్రేమించడానికి వచ్చావు. ఈ లోకములో ఎంతో ప్రేమించావు వచ్చావు తండ్రి. సహాయం దయచేయండి, ఆశ్రయించండి, మేలు చేయండి. విదేశాల ప్రదేశాలు ఆయా ప్రాంతాలు ఎక్కడున్నా మా దైవజనులందరినీ ప్రేమించి సాక్షిగా వాడుకోమని సహాయం అందించమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరటములో వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రైజ్ అండి. మరి గతం సంఘములో ఉన్నవారు ఎలా ఉండాలని మరి 6 మాటలు ధ్యానించాను. యూట్యూబ్లో చూడండి, 6 మాటల సందేశాలు మంచి వర్తమానాలు ఇచ్చాను. ఇప్పుడు 7వ మాటలకు వద్దామండి. సంఘములో ఉన్నవారు ఎలా ఉండాలి అనే మాటకి దేవుడు సంఘం, పరిశుద్ధాత్మ సంఘం ఒక శిరస లాంటిది. ఆ తండ్రిని సంఘములో ఎలా ఉండాలి కొన్ని విషయాలు ధ్యానించాను. ఇప్పుడు 7వ మాటలను ధ్యానించాలని ఆశపడుతున్నాను. మరి ప్రియమిట్లారా, 7వ మాట బలవంతులై ఉండాలి. సంఘములో ఉన్నవారికి బలవంతులై ఉండాలి అనే మాట 1 కొరింథీయులు 16:13 వచనమండి. మెలకువగా ఉండండి, విశ్వాసమునందు నిలకడగా ఉండండి. దేవుడు సంఘం, పరిశుద్ధ సంఘం, మెలకువ ఉండి విశ్వాసము ప్రార్థన చేయాలి. నిలకగా ఉండండి, పౌరుషము గలగవారై ఉండాలి. దేవుడు పౌరుషము గల దేవుడు, ఆయన పరిశుద్ధ దేవుడు. పరిశుద్ధ సంఘం ఆయన నిలబెట్టాడు. మన సంఘములు ఏర్పరచుకున్న మాటలు మెలకువగా ఉండండి, విశ్వాసమునందు నిలకడగా ఉండండి, పౌరుషము గలగర ఉండండి, బలవంతులై ఉండాలి. పౌరుషం రోషము గలగా ఉండాలండి. పరిశుద్ధ సంఘములోను దేవుడు పరిశుద్ధంగా నీకు నిలబెట్టాడు, నీకు జ్ఞానం ఇచ్చాడు, విశ్వాసములో ఇచ్చాడు. బలవంతులై ఉంటున్నామా? బలవంతులుగా ఉండండి.
దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. బలవంతులాగా ఉండండి, కానీ బలపడవద్దు. దేవుని విశ్వాసం ఉన్న వాళ్ళు ఏం చేస్తారు? బలవంతులై ఉంటారు, నిలకడగా ఉంటారు, పౌరుషముగా ఉంటారు. ఇది సంఘం, పరిశుద్ధమైన సంఘం. సంఘములు ఏర్పరచుకున్న దైవజనుల ద్వారాగా, వింటున్నారా? దైవజనుల ద్వారాగా దేవుడు ఏర్పరచుకున్నాడు. దేవుడు ఏర్పరచుకుని వాడబడుతున్నాడు. దేవుడు మాట్లాడేది మీతోనే. ప్రియమిట్లరా, మీరు చేయ కార్యమన్నిటిలో ప్రేమతో చేయండి, ధైర్యముగా ఉండండి, పౌరుషముగా ఉండండి, బలవంతులుగా ఉండండి. కార్యము చేయాలి, ప్రేమతో చేయాలి, విజ్ఞాపతో చేయాలి. కానీ ప్రేమతో చేయకని, విజ్ఞాప చేయకని రహస్యాలు చేయొద్దండి. అది దేవుడి సంఘం, దేవుడి పరిశుద్ధ సంఘం. రహస్యాలు వద్దండి. పౌరుషముగా బలవంతులై విశ్వాసము నిలకడగా ఉండాలి. నిలబడి విశ్వాసముగా ఉండాలి, పౌరుషము గల నిలబడి ఉండాలి. ఇది పరిశుద్ధ దేవుడు, పరిశుద్ధ స్థలం, పరిశుద్ధ మనకు దేవుడు అనుగ్రహించాడు. ఆయన శిరస్సు ఏర్పరచుకున్నాడని ప్రతి సంఘాల కూడా దేవుడు ఏర్పరచుకున్నాడు. మన పౌరుషంగా ఉండాలి. మన పాపములు చేస్తాం కదండి. పాపములు చేస్తే నువ్వు దేవుడి మందిరంగా వెళ్ళి చేసిన తప్పు క్షమార్పణ ఒప్పుకో, దేవుడు క్షమిస్తాడు. మన ప్రేమ కలిగి ఉండాలి, రోషము గల ఉండాలి, ధైర్యముగా ఉండాలి, విశ్వాసము కలిగి ఉండాలి, మెలకువ ఉండాలి. మెలకువ ఉండి నన్ను ప్రార్థించని దేవుడు చెప్పలేదా? ఆనాడు మరి యాకోబుతో మాట్లాడలేదా? సీమోను మెలకువ ఉండి ప్రార్థన చేయాలని దేవుడు మాట్లాడలేదా? ప్రియమిట్లరా, మనం మెలకువ లేకని ప్రార్థన చేయలేకపోతున్నాం, బలవంతులైపోతున్నాం, బలహీనులైపోతున్నాం. దేవుడు అంటున్నాడు, మీరు బలవంతులై ఉండండి, మెలకువగా ఉండండి, నా యందు ప్రేమ కలిగి ఉండండి చెప్పాడు. ఇది ఏడో మాట, బలవంతులై ఉండాలి చెప్పండి. ఎనిమిదో మాట చెప్తామండి, ఆత్మ పూర్ణై ఉండాలి. ఆత్మ పూర్ణై ఉండాలి. సంఘములో ఉన్నవారు ఎలా ఉండాలి అని ఎనిమిదో మాటలోను ఆత్మ పూర్ణములై ఉండాలి. ఎఫెసీ 5:18.
చిత్త ఏమిటో గ్రహించుకోండి. దేవుడి మందిరము చిత్త ఏమిటో గ్రహించుకోండి. మరియు మద్యముతోను మత్తులై ఉండకండి. దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు, అది మందిరం. మత్తులై ఉండవద్దు. దానిలో దూరపారసములు కలకూడదు. మత్తు మందుతో రాకూడదు. మత్తు మందుతో రాకూడదు. మత్తు మందుతోను వచ్చి దేవుని మంది వస్తే దేవుడు క్షమించడు. మనం మెలకువ ఉండి దేవుని సంఘము ఉన్న మాటది. అయితే ఆత్మపూర్ణములై ఉండాలి. మన ఆత్మసారముగా, ఆత్మపూర్ణముగా, ఆత్మ సంపూర్ణముగా, ఆత్మ విశ్వాసముగా, ఆత్మలై ఉండాలి. ప్రియ బిడ్డలారా, మనం మద్య మత్తులో ఉండి మత్తులై సన్నిధి రాకూడదు. అలా వస్తే మనం ఆత్మపూర్ణములై ఉండలేము. ఒకరితో ఒకరొక కీర్తనలతోను, సంగీతముతోను, ఆత్మ సంబంధముతోను, పాటలతోను, హెచ్చించు మీ హృదయములతోను ప్రభువుని గూర్చి పాడుచు కీర్తించండి. సంగీతములతోను, దేవుని మంది ఆత్మ సంబంధములతోను, పాఠములతోను, హెచ్చించుతోను, హృదయములతోను, ప్రభులముతోను, పాడుతోను, కీర్తనతోను ఆరాధించాలి. మన ప్రభువైన యేసుక్రీస్తు పేరిట సమస్తమును తండ్రి అయిన ఎల్లప్పుడూ ఆరాధించాలి. ఆరాధించండి. పాడు సంగీతముతో ఉల్లాసముతో ఆయన కృతజ్ఞతలు చెల్లించండి. క్రీస్తు నందు భయముతో ఒకరితో ఒకరు లోబడి ఉండండి. ఒకరితో ఒకరు లోబడి ఉండాలి. భయం. క్రీస్తు నిన్ను భయం ఉండాలి. భయం ఉండాలా ఉండాలండి? నిన్ను ప్రేమించడానికి ఉండాలి. సంఘములో ఒక శిరస్సుగా ఉండండి, దేవుడు శిక్షిస్తాడని భయం ఉండాలి. ఈ రోజులు భయం ఎక్కడ ఉందండి? మత్తులో ఉండిపోతున్నారు. పాపం, పాప విమోచక నాశనం. అలా మత్తు మందులో వచ్చేసి బానిసలైపోయి దురపానిసలో దిగి అలా ఆత్మపూర్వములై ఉండలేరు. ఆత్మ నశించిపోతుంది, ఆత్మ కుంగిపోతుంది. అతడు అయితే ఆత్మపూర్ణులై నా యొద్దకు రండి, ఆత్మ సంబంధులున్నారా నా మందిరానికి రండి. సంఘములో ఉన్నవారు ఎలా ఉండాలని చెప్పండి దేవుడు.
కృతజ్ఞతలు చెల్లించాలి, పాటలు పాడాలి, చక్కగా ఆరాధించాలి, సాక్షిగా ఉండాలి, సాక్షిగా నడవాలి, సాక్ష్య సంపూర్ణమై ఉండాలి. ఇది దేవుని సేవ, దేవుని విజ్ఞాప, దేవుని సంగీతము. ఆరాధించాలి, ఆత్మ సంబంధులమై ఉండాలి. దేవుడు నీతోనే పలకరిస్తున్నాడు. ప్రేమ బిడ్డలారా, సహోదరులారా, మన ఆత్మ సంబంధాలు ఉంటున్నామా? ఆత్మ దేవుని సంబంధాలు ఉంటే మన ఆత్మ ఎక్కడ కుంగిపోతుంది? కుంగదు. ఆయన కుంగునోడు, నిద్రపోడు. నీ ఆత్మ సంబంధాలు ఉండాలి. సమస్త సంబంధులారా నా యొద్దకు రండి, ఆత్మ సాత్మగా ఉండిలారా నా యొద్దకు వచ్చిన ప్రశాంతమైన ఆత్మశాంతగా ఆయన విశ్రాంతి ఇస్తాడు. మనం ఏం చేస్తామండి? వారానికి 2 రోజులు వెళ్తాం. ఉపవాసన, ప్రార్థన, ఆరాధన, ఈ రెండు మనం కేటాయించాలి. పాటలు పాడాలి, ఆరాధించాలి. దేవుడి సంఘములు ఏర్పరచుకున్న దైవజనుల ద్వారా ఏర్పరచుకున్నాయంటే, ఆ దేవుడు వాడబడుతున్నాయంటే సంఘములు ఉన్నవారికి మత్తు బాధలు రావద్దండి. దేవుడు శిక్షిస్తాడు. భయం ఉండాలి. చూడండి, క్రీస్తు నందలి భయముతో ఒకరితో ఒకడు లోబడి ఉండండి. భయం, క్రీస్తు శిక్షిస్తాడు అని భయం ఉండాలి. భయం ఉంటేనే సంఘంలో నేను ఏర్పరచుకుంటాను. అప్పుడు ఆత్మపూర్వంలో ఉంటాను. ప్రభునందు సొంత పురుషులైన లోబడి ఉండాలి. క్రీస్తు సంఘములో ఉండాలి. స్త్రీలారా, ప్రభువు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండండి. క్రీస్తు సంఘంలో శిరసై ఉన్న లాగా పురుషులు భార్యకు శిరసై ఉండాలి. క్రీస్తు శరీరములో రక్షకుడై ఉన్నాడు. ఆయన క్రీస్తు రక్షకుడు, రక్షించడానికి. స్త్రీని తండ్రి ఎలాగ శిరస్సుగా ఉన్నాడో ఒక పురుషుగా ఒక స్త్రీగా శిరస్సుగా ఉండి సంఘంలో శిరస్సుగా ఉండాలి, లోబడి ఉండాలి, భయం ఉండాలి. సంఘంలో ఏర్పరచుకున్నాడు నిన్ను, బలవంతలా ఉండాలి, భయం పుట్టాలి, క్రీస్తు నన్ను శిక్షిస్తాడని. ప్రియబిడ్డలారా, ఈ సత్యమైన మాట మీలో ఉండాలని ప్రతి ఒక్కరు పరువు ప్రయాట ప్రారంభం చేస్తున్నాను. ప్రభువు నా తండ్రి, నా ప్రభు నిన్ను ప్రేమించడానికి వచ్చాడు. సంఘములు ఏర్పరచడానికి శిరస్సుగా ఒక భార్య భర్తగా సంతోష గానములు తైలముతో నిన్ను ఉల్లాసం చేయాలని దేవుడు ఉన్నాడని మనం ఉలిక్కిపడాలి. మన హృదయములు ఉలిక్కిపడాలి.
మరి ఈ మాటలు సంఘములో ఉండి భయపడతారా? భయముతోనూ దేవుడు ఉన్నాడని మనం హృదయముల ఆత్మ సంబంధాలు ఉంటామా? మరి బలమైతే ఉండాలంటే ఆత్మ సంబంధం. సంఘములో ఉన్నవారు ఇలాగ ఏర్పరచుకున్నాడు, మనం ఎలాగ ఉండాలని ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున కూడా మనవి చేస్తూ మీరందరూ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నానని. దేవుడి మాటలు దీవించును కాక. ఆమేన్. ప్రార్థన చేద్దామండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు తండ్రి. మా సంఘంలో ఉన్నవారు ప్రభా ఎలా ఉండాలో నేర్పించావు తండ్రి నాయన. నాయన, ఆరు మాటలు ధ్యానించావు తండ్రి. ఏడో మాట ప్రభా బలవంతులై ఉండాలి సంఘంలో నాయన. మరి నాయన ఎనిమిదో మాట ప్రభా ఆత్మపూర్వములై ఉండాలని ఈ రెండు మాటలు నేర్పించావు తండ్రి. అయ్యా, మా సంఘ బిడ్డలందరూ దీవించి ఆశీర్వదించండి. ఏ సంఘంలో బిడ్డలు ఉన్నా ప్రభా ఆత్మ సాక్షిగా ఉన్నట్లుగా, అయ్యా ఆరోగ్యం విషయంలో, అయ్యా బిడ్డల విషయంలో, భర్త విషయంలో ఓ శ్రేష్టగా ఉన్నట్లుగా, సంఘంలో శ్రేష్టగా జ్ఞానం వచ్చినట్లుగా, ఆత్మ సంబంధంలో ఉన్నట్లుగా సజీవులుంచి విదేశాల ప్రదేశాలు, తెలుగు రెండు రాష్ట్రాల ప్రభా అయ్యా ప్రతి సంఘాల కోసం ప్రార్థిస్తున్నాం. ఆత్మ సంబంధంలో ఉన్నట్లుగా సహాయం అందించమని, ఆశీర్వదించమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరటంలో ప్రార్థన నీకే సమర్పించు అప్పగించుకున్నా పరమ తండ్రి. ఆమేన్. ప్రైజ్ లార్డ్. దేవుడు మీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్. అందరికి వందనాలండి.